వీరంతా కలిసి పదునైన బల్లాలు విసురుతూ ఎదురుగా వస్తున్న అడవి దున్నలకు దారి మళ్లిస్తారు. అప్పుడు ఈ అడవి దున్నలు వెనక్కి తిరిగి వేగంగా పరిగెట్టుకుంటూ కొండ అంచుకు వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు వీరు ఆ అడవి దున్నలను బెదిరిస్తూ వెనకాలే పరిగెడుతూ ఉంటారు. దీంతో ఈ అడవి దున్నలు చూసుకోకుండా కొండ అంచుకు వచ్చి జారి కింద పడిపోతూ ఉంటాయి. అయితే ఇందులో ఉన్న ఒక అడవి దున్న కిందకి పడకుండా ఆ కొండ అంచును ఆగి వెనక్కి తిరిగి వీళ్లపై దాడి చేయడానికి వస్తూ ఉంటుంది. దీంతో పాటు మరో రెండు అడవి దున్నలు కూడా వీళ్లపై దాడికి వస్తాయి. అప్పుడు వీరు తప్పించుకుని పారిపోతూ ఉంటారు. అయితే ఈ అడవి దున్న ఒక కుర్రాడిని టార్గెట్ చేసి అతడి వెనకాలే వెళ్లి గుద్దేస్తుంది. అలాగే మళ్లీ వెనక్కి తిరిగి వచ్చి ఇతన్ని తన కొమ్ముతో పట్టుకుని ఈడ్చుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ వ్యక్తి తన దగ్గర ఉన్న బల్లాన్ని ఆ అడవి దున్న మీదకు విసురుతాడు. అయినా సరే ఈ అడవి దున్న ఏమాత్రం పట్టించుకోకుండా ఈ కుర్రాడిని కొండాంచుకు తీసుకువచ్చి కిందకు విసిరేస్తుంది. దీంతో వీరందరూ ఇక ఆ కుర్రాడు చనిపోయాడని అనుకుంటారు. అలాగే ఇతడికి సమాధి కూడా పెడతారు. కానీ ఇతడు కింద పడకుండా కొండాంచున పడి ఉంటాడు. ఇంతలో ఇతన్ని తినడానికి రాబందు వస్తుంది. అప్పుడు ఇతడు ఆ రాబందును పట్టుకుని కిందకి విసిరేస్తాడు. కొండ అంచున ఇరుక్కున్న ఈ కుర్రాడు కాపాడండి అంటూ అరుస్తూ ఉంటాడు. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ వన్ కామెంట్ చేయండి.